వ్యక్తిత్వ వికాసం విజయాన్ని అందిస్తుందని విద్యార్థులు విద్యతో పాటు క్రీడలు సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొనడం వలన వ్యక్తిత్వ వికాసం పెరుగుతుందని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు అన్నారు శివశక్తి లీలా అండ్ అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలోని గంగినేని ఫంక్షన్ హాల్లో ప్రముఖ మోటివేషన్ స్పీకర్ మరియు సినీ నటులు కేవి ప్రదీప్ చే వ్యక్తిత్వ వికాసం శిక్షణ కార్యక్రమం చేపట్టగా ముఖ్య అతిథులుగా ప్రభుత్వ చీఫ్ జీవి హాజరయ్యారు బొమ్మలు గీయడం కథలు రాయడం సంగీతం వినడం ద్వారా కూడా వ్యక్తిత్వ వికాసం అవుతుందన్నారు రావులపల్లి పుల్లారావు గారి గెలుద్దాం పద పుస్తకం ఆవిష్కరించారు కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు శివశక్తి ఫౌండేషన్ సీనియర్ మేనేజర్ జీవి రమణారావు న్యాయవాది రామకోటేశ్వరరావు వివిధ పాఠశాలలు కళాశాలల యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు ప్రదీప్లాగా బెస్ట్ మోటివేషనల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం ఆయనకు అపారమైన అనుభవం ఉంది ఆయన మంచి మోటివేటర్ సో ఆయన ఎన్నో వేల మందికి లక్షల మందికి ట్రైనింగ్ ఇచ్చారు ఆయనకు అనుభవం ఉంది నాకు పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్లో అనుభవం లేదు నేను ఐ వాంట్ టు షేర్ మై ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్సెస్ అంటే ఈ గడ్డ మీద పుట్టిన వ్యక్తిగా జన్మభూమి స్ఫూర్తితో నేను జన్మభూమి స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చాను మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి మన ప్రాంతంలో సేవ చేయాలని ఒకే ఒక లక్ష్యంతో పదిహేడు రాష్ట్రాల్లో నాకు బిజినెస్ ఉంది ఐదు వేల మంది కంపెనీలు ఎంప్లాయీస్ ఉన్నారు వాళ్ళందరికంటే ముందు ముందు ముందుగా జన్మభూమిస్తున్నామని ఈరోజు ఈ గడ్డ మీద ఉన్నాను ఉన్నానని నేను గుర్తు చేస్తున్నాను దానిలో నాకు చిన్న చిన్న అనుభవాలు నా యొక్క చిన్న చిన్న అనుభవాలు నాకు తెలిసిన నాలుగు మంచి మాటలు చెప్పడానికి మాత్రమే ఈరోజు వచ్చాను ప్రత్యేకంగా ఇంత మంచి కి వచ్చినటువంటి మీ అందరినీ అభినందించడం కోసం మిమ్మల్ని ఇక్కడికి రప్పించిన మీ ప్రిన్సిపల్స్కి మీ డైరెక్టర్స్ అందరికీ కొద్ది అభినందనలు చెప్పడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది దాని గురించి నేను ప్రత్యేకంగా రాత్రి హైదరాబాద్ నుండి బయలుదేరి వచ్చాను ఈరోజు మీ అందరినీ కలుసుకునేందుకు నాకు చాలా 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 హ్యాపీగా ఉంది మీ అందరిని కలుసుకోవడం మీలో నుండి మీలో నుండి మా కంటే గొప్ప తయారు చేయాలనేది మా యొక్క లక్ష్యం అని పూర్తి చేసుకున్నాను ఖచ్చితంగా ఉంటారు ఎందుకంటే మీలో నాకంటే ఎక్కువ తెలివిగా చాలా మంది ఉన్నారు అంతవరకు గ్యారంటీ చెప్పడానికి అలాగే మా నాన్న చిన్న రైతు చిన్న రైతు కుటుంబం నుండి వచ్చానని నేను చాలా గర్వంగా చెప్తాను అప్పుల్లో చదువుకున్న కష్టాల్లో చదువుకున్నా అది నాకు స్వీట్ మెమరీస్ నా కొడుకు మాత్రం అదృష్టం లేదు నాకే పేద ఒక మధ్య తరగతి రైతు కుటుంబం నుండి వచ్చి మా నాన్నకి ఎక్కువ ఆస్తి లేదు చిన్న రైతు నాలుగు ఎకరాల రైతు మా నాన్న కానీ మా నాన్నకి మా అమ్మకి నేనంటే చాలా చాలా ప్రేమ లేక లేక పుట్టామో తెలియదు లేక పుట్టినందుకో తెలియదు ఒక్కగానే ఒక కొడుకునే తెలియదు గారాభంగా నన్ను పెంచాడు ఒక్క దెబ్బ కూడా కొట్టకుండా పెంచాడు మా నాన్న అలాగే మా అమ్మ ఇప్పుడు కొట్టినా కానీ చక్కగా ప్రతి విషయం నాకు కొట్టి పని అప్పుడప్పుడు లేకపోయింది మా అమ్మ నాకు గురువు మా అమ్మ అందుకోసమే ఈరోజు మీ యొక్క వ్యక్తిత్వ విశ్వాసం కోసం వికాసం కోసం మీరు గొప్ప నాయకులను తయారు చేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది నాకు టెన్త్ లో ఐ ఫస్ట్ క్లాస్ వచ్చింది మోర్ డాన్ ఎయిటీ పర్సెంట్ వచ్చింది నాకంటే ఖచ్చితంగా వచ్చినప్పుడు చాలా మంది ఉంటారు అవగా కాదా చెప్పండి కాబట్టి అన్ని విధాల మీ చదువుకి కొన్ని విలువలు జోడించుకుంటే మీ చదువుకి కొన్ని ఉన్నత ఆశయాలు జోడించుకుంటే మీకున్న లక్షణాలకి మంచి గుణాల్ని సవర్తన మీరు యాడ్ చేస్తుంటే ఈరోజు ప్రదీప్ గారు చెప్పిన విషయాన్ని మీరు జీవితంలో అమలు చేస్తే ఈరోజు నుండి అమలు చేస్తే మీకు లైఫ్లో తిరుగులేదు ఎదురులేదు మీరు నంబర్ ఆఫ్ విజయాలు అంచలంచగా విజయాలు సాధించుకుంటూ ముందుకు వెళ్తారని మీకు నేను గుర్తు చేస్తున్నా ఇంటిని అటు వదిలేస్తే వాడిని ఎవ్వరు ఆ భగవంతుడు కూడా బాగు అవునా కాదా ఇక్కడ విన్నవి ప్రదీప్ గారు చెప్పినాయి మన పుల్లవాళ్ళు గారు చెప్పినాయి టీచర్ గారు చెప్పినాయి మీరు విని ఆచరిస్తే విని ఆచరిస్తే ఏమవుతుంది అద్భుత విషయాలు మీ సొంత అవుతాయి ఎంతమంది జీవితంలో గొప్ప వాళ్ళు అవ్వాలి నేను ఉన్న శిఖరాలకి వెళ్ళాలి వెళ్ళాలి అని గొప్ప ఆశయాలు ఉన్నవాళ్ళు ఎవరు చేతి వెరీ గుడ్ వెరీ గుడ్